హాయ్ అండి, హలో. ఈరోజు ఏం చేస్తున్నానంటే నేను వెజిటబుల్ బిర్యానీ చేస్తున్నాను. దానికి కావాల్సిన ఐటమ్స్ ఇదిగోండి: పచ్చిమిర్చి, ఆనియన్స్, క్యారెట్లు, బఠానీ, ఆలుగడ్డ, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా. ఇదిగోండి బిర్యానీ ఐటమ్స్ ఇవన్నీ. ఆకులు, అల్లం వెల్లిగడ్డ, అంతే. సింపుల్గా ఉంటుంది ప్రాసెస్, కానీ చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి మీరు చూడండి. ఇదిగోండి ఆయిల్ పోసుకున్నాం. కొంచెం ఆయిల్ వేడెక్కినాక ఇది ఏముండదండి, చాలా సింపులే ఉంటుంది. ఇది మసాలాలు వేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఇదిగోండి లవంగం, చెక్క, మరాఠీ మొగ్గ, ఇంకా సాజీరా, ఇంకా యాలేచి, కొన్ని మిరియాలు, ఇవే మసాలాలు అంటే. మసాలాన్ని వేగినాయండి కొద్దిగా చాలు. పచ్చిమిర్చి, ఆనియన్స్ రెండు బాగా వేగాలి. వేగిన తర్వాత అప్పుడు ఇవి వేసుకుందాం. బఠానీ, క్యారెట్, ఆలుగడ్డ, అంతే. ఆనియన్స్ కొద్దిగా మంచిగా వేగాలండి. వేగిన తర్వాత అల్లం వెల్లిగడ్డ వేద్దాము. ఇది కొద్దిగా బాగా వేగాలి. చూద్దాం. చూసారా, బ్రౌన్ కలర్లో వచ్చేసినాయి ఆనియన్స్. తర్వాత కొద్దిగా అల్లం వెల్లిగడ్డ వేసుకుందాం. ఇదిగోండి అల్లం వెల్లిగడ్డ కొంచెం. మొన్న మా ఫ్రెండ్ అడిగిందండి వెజిటేబుల్ బిర్యానీ ఎలా చేయాలి అని. తనకు చెప్పిన కానీ మంచిగా రాలేదని అంది. అందుకే ఇప్పుడు నేను చేసి వీడియో పెడుతున్నా. ఆలుగడ్డ, క్యారెట్లు, బఠానీ, కరివేపాకు అన్నీ వేసేస్తున్నా. మంచిగా కడిగి పెట్టుకున్నాను నేను ఫస్ట్. కొద్దిగా దమ్ము అవనివ్వాలి. ఇది కొంచెం దమ్ము అయితే ఏమిటంటే కొంచెం ముక్క అనేది ఆయిల్ అది అల్లం వెల్లిగడ్డగా దానికి పడుతుంది మంచిగా. దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకుందాం. చూసారు ఎంత కలర్ఫుల్గా ఉందో సాల్ట్. కొంచెం ధనియాల పొడి. నేను గరం మసాలాలు కూడా ఎక్కువ ఏమి వేయను, అంతే సింపుల్గానే చేస్తాను. ఒక్కొక్కరి చేతి ఇది అంటారు చూసారా, అలాగే మనం ఏం వేయకోకుండా చేసినా టేస్ట్గా అనిపిస్తాయి వంటలు. ఇది కొంచెం దమ్ అయితే దీంట్లో వాటర్ పోసుకో. ఇదిగోండి ఇంకొక సైడు పప్పు టమాటా అవుతుంది. పప్పు పాలకూర, సారీ, పప్పు పాలకూర వెజిటేబుల్ బిర్యానీలోకి చాలా కాంబినేషన్ బాగుంటుంది. అది ఇదిగోండి సార్ మగ్గిపోయింది. ఇప్పుడు దీంట్లో రైస్ వేద్దాం. రైస్ ఆల్రెడీ 3 గ్లాసులు కడిగి పెట్టుకున్నా, బాస్మతి రైస్ అనండి. ఒక 10 మినిట్స్ నానబెట్టాను నేను, అంతే. కొద్దిగా దమ్ అయినాక అప్పుడు వాటర్ పోద్దాం. 6 గ్లాసులు వాటర్ పోయాలంటే, అందుకని నేను 3 వేసాను కాబట్టి 6 వేసుకుందాం. ఇంకొంచెం తక్కువ వేసుకున్నా ఏం కాదు, కానీ పలుకుంటే మరీ మెత్తగా అయితే బాగోదు కదా. 6 గ్లాసులు కొలుసుకుని పెట్టుకున్నాను నేను వాటరు దీంట్లోనే, బియ్యం దాకా కడిగిన దాంట్లోనే. దీంట్లో పుదీనా, కొత్తిమీర ఫస్ట్ కొద్దిగా వేసుకుంటా, తర్వాత రెడీ అయ్యే ముందు ఇంకొంచెం వేస్తా.
దీంట్లో కొద్దిగా హాఫ్ చెక్క లెమన్ పిండుదాం. లెమన్ పిండితే అన్నం అనేది మంచిగా చాలా సాఫ్ట్గా ఉంటుంది. కొంచెం లెమన్ పిండాను, ఒకటే ముక్క పిండాను అంతే. ఇంక ఇది ఒక 10 మినిట్స్ ఉడకాలి. ఉడికితే అన్నం అయిపోతుంది. ఇదిగోండి పాలకూర పప్పు అవుతుంది. నేను కుక్కర్లో కంటే నేను ఇట్లా పెట్టడానికి నాకు ఇష్టము. కుక్కర్లో పెడితే చాలా మెత్తగా అయిపోతుంది, అందుకే నాకు అంత టేస్ట్ అనిపించదు. ఇట్లా నేను పొయ్యి మీద ఇట్లానే వండుతాను నేను పాలకూర పప్పును కానీ టమాటా పప్పును కానీ. రెడీ అయ్యింది. ఇంకా కొద్దిగా ఉంది, కొంచెం దమ్ అవ్వాలి. చూసారా కలర్ఫుల్గా ఉంది. ఇప్పుడు దీనిపైన కొంచెం కొత్తిమీర కరివేపాకు చల్లుదాం. రెడీ, వేడి వేడి వెజ్ బిర్యానీ రెడీ. ఓకేనా? Thank you so much. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ మీరు కూడా ట్రై చేయండి. Thank you, bye.